చందమామ, ఒక్క జాముల చందమామ.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాముల చందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
త్రీ వేసి పువ్వేసి చందమామ, త్రీ జాముల చందమామ.
త్రీ వేసి పువ్వేసి సందమామ, త్రీ జాములాయ సందమామ.
నాలుగేసి పువ్వేసి చందమామ, నాలుగు జాముల చందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
ఐదేసి పువ్వేసి చందమామ, ఐదు జాముల చందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఏడేసి పువ్వేసి చందమామ, ఏడు జాముల చందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
ఏడేసి పువ్వేసి చందమామ, ఏడు జాముల చందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
ఎనిమిదేసి పువ్వేసి చందమామ, ఎనిమిది జాముల చందమామ.
ఎనిమిదేసి పూలేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
తొమ్మిదేసి పువ్వేసి చందమామ, తొమ్మిది జాముల చందమామ.
తొమ్మిదేసి పూలేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
పదేసి పువ్వేసి చందమామ, 10 జాముల చందమామ.
పదేసి పూలేసి సందమామ, 10 జాములాయ సందమామ. శివుడొచ్చేయాలయ సందమామ, శివుడు రాకపాయ శివుడొచ్చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చందమామ.
శివునికి సిరిగజ్జ సందమామ, నాకు సారే గద్దె సందమామ. శివునికి సిరిగజ్జ సందమామ, నాకు సారే గద్దె
చందమామ.
రుద్రాక్ష వనములో సందమామ, నిద్రించవాయ సందమామ. గోరంట చెట్లల్ల సందమామ, గోడబెట్టవాయ సందమామ. బంతియ చెట్లల్ల సందమామ, బంతులాడవాయ సందమామ. శివుడొచ్చయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.
Very good.